రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, సర్వోన్నతుడా, కృపాసత్య సంపూర్ణుడా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఉదయకాలం మొదలుకొని ఈ క్షణం వరకు ప్రతి విషయంలో మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ ప్రేమ, నీ కనికరము, నీ కృపచేత మమ్మల్ని అందరినీ క్షేమంగా రక్షించావు తండ్రి. స్తోత్రాలు. కాచి కాపాడావు తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, మేము చేసే పనులన్నింటిలో మాకు విజయము అనుగ్రహించి, మా జ్ఞానం కాదు కానీ నీ జ్ఞానమును దయచేసి మేము ఆలోచించే ప్రయత్నాల్లో, చేసే పనుల్లో, చేసే ప్రయాణాల్లో తోడై నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించియున్నాననెను. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు తండ్రి యేసయ్య. మీరు పరలోక సింహాసనం వదిలి తండ్రి నర అవతారిగా ఈ భూమి మీద ఉన్నప్పుడు అనేక శోధనలు, నిందలు అనుభవించి మిమ్మల్ని మీరే సిల్వకప్పగించుకొని మరణమును జయించి పునరుద్ధానుడై తిరిగి లేచి మాకు మాదిరిగా ఉన్నావు తండ్రి. స్తోత్రాలు. దేవా, ఈ క్షణమున మాతో మాట్లాడుచున్నారు. ధైర్యం తెచ్చుకునుడి, లోకంలో కొంచెం కాలమే శ్రమలు, శోధనలు, నిందలు, దుఃఖము ఉంటుంది. అవును దేవా, ఈ లోకంలో మేము శ్రమలు, దుఃఖము, శోధనల గుండా వెళ్ళుచున్నప్పుడు కృంగి కృషించి ఒంటరిగా ఉన్న స్థితిలో, ధైర్యము లేని స్థితిలో నీ వాక్యము చదివినప్పుడు తండ్రి మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. దేవా, స్థిరపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ వాక్యమే మమ్మల్ని బలపరుస్తుంది, నీ వాక్యమే మమ్మల్ని ఓదారుస్తుంది, నీ వాక్యమే మమ్మల్ని ధైర్యపరుస్తుంది తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అంతేకాకుండా యేసయ్య, మా శేష జీవితము ముగించిన తర్వాత తండ్రి పరలోకంలో నిత్య ఆనందము నీతో పాటు మేము పొందుకోగలము. నీ ప్రక్కనే మేము కూర్చుండి తండ్రి నిన్ను మహిమపరిచే గొప్ప భాగ్యమును మాకు అనుగ్రహిస్తావన్న నమ్మకంతో, నిరీక్షణతో ప్రభువా ముందుకు వెళ్ళుచున్నాము. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా.
ప్రతి ఒక్కరికి తోడై ఉండండి. వారు ఏ విషయంలో తండ్రి లోటుపాట్లు కలిగి ఉన్నారో, ఏ విషయంలో నీ వైపు వారి కనులెత్తి ప్రార్థించుచున్నారో తండ్రి, వారి ప్రార్థనలకు జవాబు దయచేయండి. యేసయ్య, మీరిచ్చే జవాబు పొందుకొని కుటుంబాలతో సంతోషంగా సమాధానము కలిగి ఉండుటకు సహాయం చేయండి. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అది ఎలాంటి అనారోగ్యమైన, దీర్ఘకాలిక రోగాలైనా తండ్రి, అరికాళ్ళు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి బలహీనతను, ప్రతి రోగమును మీ నామంలో స్వస్థపరచండి, ముట్టండి. ఈ క్షణముననే మంచి ఆరోగ్యంని వారు పొందుకునేలాగున నీ కృప చూపించమని అడుగుచున్నాను తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపడుటకు, స్థిరపడుటకు సహాయం చేయండి తండ్రి. అలాగే యేసయ్య, రక్షణ లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, మీ చిత్తంలో ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ రక్షించుటకు దేవా, ఎవరో ఒకరి ద్వారా నీ సువార్త వారు వినులాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, గర్భఫలము లేని ప్రతి ఒక్క దంపతులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గర్భఫలం ఇచ్చేది మీరే గనుక తండ్రి, వారిలో ఉన్న లోటుపాట్లను తొలగించండి. మంచి చక్కటి బహుమానాలను వారికి దయచేయండి తండ్రి. గొప్ప దేవా, కుటుంబ గొడవలతో, కలహాలతో ఉన్న భార్యాభర్తలను జ్ఞాపకం చేసుకోండి. వారిరువురు ప్రేమ, సఖ్యత, సమాధానము కలిగి జీవించుటకు సహాయం చేయండి తండ్రి. దేవా, కుటుంబాల మధ్య గొడవలు, ఇరుగు పొరుగు వారి మధ్య గొడవలున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి తండ్రి. మీరే తోడై నడిపించండి. అలాగే యేసయ్య, కోర్టు కేసుల్లో, భూముల గొడవల్లో, మరే విధమైన గొడవల్లో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ గొడవల నుండి విడిపించండి, సమాధానము కలిగి జీవించలాగున సహాయం చేయండి తండ్రి. జాబ్ లేక నిరుద్యోగము కలిగి పెళ్లి కాక యవ్వన బిడ్డలు ఎంతోమంది ఉన్నారు యేసయ్య. వారు ప్రభా కష్టపడుతుండగా ఏ జాబ్కైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి చక్కటి జ్ఞానమును దయచేయండి. ఆ జాబ్ పొందుకున్నటకు సహాయం చేయండి. పెళ్లి కాని యవ్వన బిడ్డలకు తండ్రి సాటి అయిన సహాయమును మీరు దయచేసి మీ నామంలో ఘనంగా వివాహము జరుగులాగున సహాయం చేయండి. దేవా, మీ పరిచర్య మరింతగా విస్తరించాలి తండ్రి. మీ రాకడ ఏ సమయంలో వస్తుందో తెలియదు గనుక దేవా, మీరు వచ్చేంత వరకు మీ రాజ్య సువార్త ఈ ప్రపంచమంతా వ్యాప్తి చెందాలి కనుక తండ్రి, మీ సేవ చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి. వారు చేస్తున్న పరిచర్యను దీవించండి, ఆశీర్వదించండి. అనేక మందికి ఉపయోగకరంగా ఉండులాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నైట్ డ్యూటీల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రయాణం చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తోడై ఉండండి యేసయ్య. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. దేవా, సైనికులను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి తండ్రి. అలాగే యేసయ్య, మేము పడుకొని చుండగా తండ్రి, దుష్టులు, దుర్మార్గులు, సాతాను, సాతాను సంబంధులు, దుష్టాత్మలు వేసే ప్రతి పన్నాగం నుంచి మమ్మల్ని విడిపించండి, మా బిడ్డలను విడిపించండి. క్షేమకరమైన నిద్రను దయచేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.